ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈసారి చర్చలోకి వచ్చిన విషయం, చంద్రబాబు నాయుడుకు బెదిరింపులు వస్తున్నాయా? ఈ మాట వినిపించగానే రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా ఆసక్తి, ఆందోళన మొదలైంది. అసలు ఈ బెదిరింపులు నిజమేనా? అధికారికంగా ఫిర్యాదులు ఉన్నాయా? లేక రాజకీయంగా సృష్టించిన వాతావరణమా అన్న ప్రశ్నలు ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్నాయి. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పుకోవాలి. ఇప్పటివరకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఇది వార్తల్లో వినిపిస్తున్న చర్చ, ఆరోపణల స్థాయిలోనే ఉంది. అధికారికంగా నిర్ధారించిన వివరాలు చాలా పరిమితంగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ అంశం ఎందుకు ఇంత పెద్ద చర్చగా మారిందో అర్థం చేసుకోవాలి. చంద్రబాబునాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనుభవజ్ఞుడైన నాయకుడు. దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న ఆయన చుట్టూ వివాదాలు, విమర్శలు కొత్తవి కావు. కాని ఈసారి బెదిరింపులు అనే మాట వినిపించడం ప్రత్యేక చర్చకు దారితీసింది. కారణం ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా ఉండడం. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు, ప్రభుత్వ నిర్ణయాలపై చంద్రబాబు చేసిన విమర్శలు, అలాగే కేంద్ర రాష్ట్ర అంశాలపై ఆయన తీసుకున్న స్టాండాల్, ఇవన్నీ రాజకీయ ఉష్ణోగ్రతను పెంచాయి. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నేతలకు భద్రతపై చర్చ రావడం సహజమేనని విశ్లేషకులు చెబుతున్నారు. టీడీపీ వర్గాలు అయితే ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాయి. ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు మాట్లాడుతున్న మాటలు కొందరికి నచ్చడం లేదు, అందుకే ఆయనపై ఒత్తిడి పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలే బెదిరింపులు అనే మాటకు బలమిస్తున్నాయి. మరోవైపు అధికార వర్గాలు మాత్రం ఈ ఆరోపణలను ఖండిస్తున్నాయి. ఇది రాజకీయంగా సానుభూతి పొందడానికి చేస్తున్న ప్రచారం మాత్రమే అని వారు అంటున్నారు. అధికారికంగా ఎలాంటి బెదిరింపులు ఉన్నాయని నిర్ధారణ కాలేదని కూడా చెబుతున్నారు. ఈ రెండు వాదనల మధ్య నిజమేంటన్నది సామాన్య ప్రజలకు అర్థం కావడం కష్టంగా మారింది. ఇక్కడ మరో ముఖ్యమైన అంశం భద్రత. చంద్రబాబునాయుడు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు. ఆయనకు ప్రభుత్వం కల్పించే భద్రత ఉంటుంది. అందుకే నిజంగా ప్రమాదముంటే భద్రతా వ్యవస్థలు వెంటనే స్పందిస్తాయన్న వాదన కూడా వినిపిస్తోంది. అయినా కూడా ఈ అంశం ఎందుకు పెద్దదిగా మారిందంటే, రాజకీయాల్లో మాటల దాడి రోజురోజుకీ పెరుగుతోంది. సోషల్ మీడియా, సభలు, మీడియా డిబేట్లు, ఆల్ ఇవన్నీ రాజకీయ నాయకుల మధ్య ఉద్రిక్తతను మరింత పెంచుతున్నాయి. ఈ వాతావరణంలో బెదిరింపుల గురించి చర్చ రావడం అనివార్యమని కొందరు అంటున్నారు. సామాన్య ప్రజలు మాత్రం ఈ పరిస్థితిని వేరే కోణంలో చూస్తున్నారు. రాజకీయ నాయకుల మధ్య గొడవల వల్ల రాష్ట్రానికి ఏం లాభం? భద్రత, అభివృద్ధి, ఉద్యోగాల గురించి మాట్లాడితే బాగుండదా అన్న ప్రశ్నలు ప్రజల్నుంచి వినిపిస్తున్నాయి. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ తరహా చర్చలు రాబోయే రాజకీయ సంకేతం కావచ్చు. ఎన్నికలు దగ్గరపడుతున్న కొద్దీ మాటల తూటాలు మరింత పెరుగుతాయి. అప్పుడు బెదిరింపులు, ఒత్తిళ్లు అనే అంశాలు ఎక్కువగా చర్చకు వస్తాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. బెదిరింపులు నిజంగా ఉంటే అవి తీవ్ర విషయం. కాని ఆధారాలు లేకుండా ప్రచారం చేస్తే అది ప్రజల్లో భయాన్ని పెంచుతుంది. అందుకే ఈ అంశంపై స్పష్టత చాలా అవసరం. చంద్రబాబునాయుడు ఇప్పటివరకు ఈ అంశంపై మితంగా స్పందిస్తూ వస్తున్నారు. రాజకీయ పోరాటాన్ని రాజకీయంగానే ఎదుర్కొంటానన్న సంకేతాలు ఆయన మాటల్లో కనిపిస్తున్నాయి. ఇది ఆయన అనుభవాన్ని చూపించే అంశంగా కూడా భావిస్తున్నారు. చివరికి చెప్పాల్సిన విషయమేంటంటే, చంద్రబాబుకు బెదిరింపులు అనే అంశం ప్రస్తుతం రాజకీయ చర్చగా మాత్రమే ఉంది. ఇది నిజంగా భద్రతా సమస్యగా మారుతుందా లేక రాజకీయ ఆరోపణలకే పరిమితమవుతుందా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. అంతవరకు మాత్రం ఏపీ రాజకీయాల్లో ఈ అంశం వేడి చర్చగానే కొనసాగనుంది.